ఆగని గళం ప్రజాబలం AR five news కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలో అయోధ్య నగరంలోని శ్రీరాముని ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా నాలుగు రోడ్ల కూడలి వద్ద ఆర్యవైశ్య వినాయక ఉత్సవ కమిటీ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పురోహితులు సత్యనారాయణ శర్మ, అమ్మవారి శాల ప్రధాన పూజారి సుబ్బనరసయ్య స్వామి పర్యవేక్షణలో వైభవంగా శ్రీరామ పట్టాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శ్రీరాముని పట్టాభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు కమిటీ ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు కెవి సుబ్బారావు, కోశాధికారి ఇమ్మడి శెట్టి శేఖర్, చిన్ని బసవయ్య, దంతం శెట్టి జయకుమార్, దేవతి వెంకట సుబ్బయ్య, కొండపల్లి వెంకట సుబ్బకుమార్ ఉభయకర్తల సతీ సమేతంగా పాల్గొన్నారు. సంఘం సహ కార్యదర్శి సగల సురేష్, కొలపర్తి శివ, నాగరాజు, నేలపాటి వెంకట సుబ్బయ్య, రామకోటి రాజు, సుబ్రహ్మణ్యం, బద్వేల్ ప్రజలు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR five Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
దశరథుడు కాకుండా అరణ్యవాసం పోయినాడు. అటువంటి తండ్రి ఉన్నటువంటి వాడు ఇప్పుడున్నారు. వాడు స్వామి శరణైనా భర్త సంచి చిరప్పుడు ఆయన అంటే నువ్వు పోయినప్పుడు కావాల్సిందే అనే రోజులు ఇప్పుడు పిల్లలు ఇప్పుడు తల్లి మాట వినరు, లెక్క చేయరు. అది మనం తెలుస్తూనే ఉంది ఇప్పుడు. అంటే దాన్ని ఏమంటే కలియుగం అని. రామవారు అనేటువంటి రామస్వామి దేవుడైనటువంటి రాములవారు అనేటువంటి గ్రామం అది. ఒకవేళ రాముల వారి దేవాలయం లేకపోయినట్లయితే ఆ గ్రామము ఒక శ్మశానంతో సమానమైనటువంటిది అంటారు. అది గ్రామం కాదు, శ్మశానమేది. అందువల్లనే ప్రతి వారు కూడా కొత్త గ్రామం నిర్మాణం చేసేటప్పుడు రాముల వారికి స్వామి స్వాములు రాముల వారి స్వాముల వారికి ఒక వైపు. మరి రాముల వారు రాముల వారు తెలియనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ఎన్నో తరముల నుంచి రాముల వారు వచ్చేటువంటి వారు వంశపారంపర్యంగా రాముల వారు అనేటువంటి స్వామి వస్తూనే ఉన్నారు. అటు సరదాగా కొన్ని ఏళ్ళ రోజు మనకు ఈ లోపల ఈ సాయిబాబా, వెంకటేశ్వర స్వామి ఇంకొకరు ఇంకొకరు ఇట్లా రావడం జరిగింది. కాదని కాదు, వాళ్ళు కూడా దేవతలే, కాదని మనకి ఎప్పుడు కాదు. మొట్టమొదటిగా రామస్వామి సీతారాములు మొట్టమొదటిగా మనము స్నానం చేసేటువంటి వాడు స్వామి.
రాముల వారు శ్రీరామచంద్రుడు.
నువ్వు మంచిదండా. అయ్యా వెనకాల ఉండాలి కాండాడంలే. నీళ్ళు. మంచి.